ఫ్రెండ్స్, మన ఆలోచనలే మనకు రోగాలుగా పరిగణిస్తాయి. మరి వాటిల్లో ముఖ్యమైనటి కొన్ని మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. మన ఆలోచనలకు మనకొచ్చే జబ్బులకు ఆ కనెక్ట్ ఏందో చూద్దాం. ఫస్ట్ మనం మొదటగా షుగర్ని తీసుకుందాం. వర్తమాన కాలంలో అనగా జరుగుతున్న కాలంలో మన జీవన మాధుర్యాన్ని ఆస్వాదించలేక జీవితంలో తీయదనం కోల్పోతున్నాము. మనం ఆనందంగా మలుచుకుంటే మన జీవితము ప్రతి క్షణము తీయదనమే. కానీ మనము కోరికలతోనూ రకరకాలుగా మనసుకు బానిసాయి మనం జీవితంలో ఆ తీయదనాన్ని, ఆ మాధుర్యాన్ని కోల్పోతున్నాము. అందువల్ల మనకు ఈ షుగర్ వ్యాధిగ్రస్తులంతా ఆ జీవిత మాధుర్యాన్ని కోల్పోయిన వాళ్ళే. ఇకపోతే గుండె జబ్బు, ఇతరుల పట్ల మనకు ప్రేమ లేకపోవడం, ఎప్పుడూ అసూయ పెంచుకోవడం, ఆ భావన కలిగి ఉండడం, ఒక్కరిని కూడా మన చుట్టుపక్కల వాళ్ళను మనం మంచి అనకుండా ఎప్పుడూ వాళ్ళ మీద కసి పెంచుకొని పగతో రగిలిపోతూ ఉండడం, ఇలాంటి వాళ్లకు గుండె జబ్బులు ఎక్కువగా వస్తాయి. అందువల్ల మనం అసూయకు తావివ్వకూడదు. ఇకపోతే గ్యాస్ ట్రబుల్, ఇది వచ్చేసి ఇతరుల ఎదుగుదలకు ఓర్వలేనితనం. మన పక్కింటోడో ఎదురింటోడో బాగుపడుతూ ఉంటే మనము చూడలేము. మనం బాగుపడేది లేదు, వాళ్ళు బాగుపడుతుంటే మనము ఓర్చుకొని ఉండలేము. అలా వాళ్ళ గురించే నిత్యము ఆలోచిస్తూ మనం బాధపడుతూ మనశ్శాంతిని కోల్పోవడం, ఎక్కువగా ఆలోచించడం వల్ల ఇతరుల గురించి మనకు గ్యాస్ ట్రబుల్ తొందరగా వస్తుంది. ఇకపోతే కీళ్ళ నొప్పులు, ఇది వచ్చేసి అహం, గర్వం, మొండితనం, జీ జీవితం పట్ల అస్పష్టత, అహంకారంతో ఉండడం, గర్వంగా ఉండడం, ఎవరేం చెప్పినా వినకుండా మొండితనం కలిగి ఉండడం, ఇలాంటివన్నీ కీళ్ళ నొప్పులకు దారితీస్తాయి. వాడి యొక్క జననాంగాలన్నీ కూడా, జవసత్వాలన్నీ కూడా తొందరగా ఉడిగిపోయేలా చేస్తాయి. థైరాయిడ్, వాక్కు విలువ తెలియకపోవడం. చాలామందికి వాక్కు విలువ విలువ తెలుసుకొనలేక ఎప్పుడూ పచ్చిబూతులు మాట్లాడుతూ అబద్ధాలు మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళ నోట నుండి నిజమనే మాట ఎప్పుడో అసలు రాదు. అలాంటి వాళ్లకు వాక్శుద్ధి అనేది ఉండదు. వాళ్ళు ఇష్టాచారంగా చిన్న పెద్ద తేడా లేకుండా, వయసు నిమిత్తం లేకుండా, ఆడవాళ్ళ మగవాళ్ళ అన్న తేడా లేకుండా ఇష్టం వచ్చి ఇష్టారాజ్యంగా మాట్లాడుతూ ఉంటారు. అలాంటి వాళ్లకు థైరాయిడ్ వస్తుంది. క్యాన్సర్, ఇది వచ్చేసి తనను తాను ఇష్టపడకపోవడం, తనను తక్కువగా భావించుకోవడం, తను ఎందుకు పనికిరానట్టు, అందంగా లేనట్టు, జీవితానికి తను అక్కర్లేదన్నట్టు ఏవేవో వాళ్ళకు వాళ్ళుగా రకరకాలుగా ఊహించుకొని అలా బాధపడే వాళ్లకు క్యాన్సర్ వస్తుంది ఎక్కువగా. పచ్చకామెర్లు, ఇతరులను వక్రీకరించి వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉంటారు చాలామంది. వీళ్ళేదో గొప్పవాళ్ళు, జ్ఞానులు అయినట్టు, అన్నీ తెలిసి ఒక పద్ధతిగా చేసినట్టు ఇతరులను ఎప్పుడూ తప్పుబడుతూ వక్రీకరిస్తూ ఉంటారు. వాళ్ళ దృష్టిలో వాళ్లే మంచి వాళ్ళైనట్టు, వాళ్లే మంచి పనులు చేసినట్టు, ఇతరులు ఎవరు అలా మంచివాళ్ళు కానట్టు వాళ్ళని తక్కువగా చేసి మాట్లాడే వాళ్లకు ఎక్కువగా పచ్చకామెర్లు వస్తూ ఉంటాయి. దృష్టి లోపాలు, జీవితంలో ఎదురయ్యే వాటిని స్పష్టంగా చూడలేకపోవడం, చూడ్డానికి కానీ పరిశీలి పరిశీలించేందుకు కానీ సంసిద్ధపడకపోవడం, జీవితంలో అన్నీ మసక మసకగా చూస్తూ అస్పష్టంగా గమనించే వాటిని వారికి దృష్టి లోపాలు ఎక్కువగా వస్తాయి. వాళ్ళ జీవితం అంతా ఇతరుల్ని అన్ని ప్రకృతిలో అన్నీ కూడా మసక మసకగానే చూస్తూ ఉంటారు. వాళ్ళ భావన కంటిలో లోపం లేకపోయినా ఆ విధంగా వాళ్ళ భావన అనేది ఉంటుందన్నమాట. అలాంటి వాళ్లకు దృష్టి లోపాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. బీపీ బీపీ వచ్చేసి భావోద్వేగం. ఎప్పుడు చిన్నదానికి పెద్దదానికి విపరీతంగా కోపం కోప కోపగించుకుంటూ తెగ ఆరాటి పడిపోతూ ఉంటారు. వాళ్ళ వల్ల ఏమీ కాదు, కాకపోతే ఊరికే ఆవేశపడుతూ ఉంటారు. అర్థం ఉండదు, పర్థం ఉండదు. ఏదో ఒక విధంగా కోపగించుకుంటూ చిరాకు పడుతూ ఇతరులకు కూడా చిరాకు కలిగిస్తూ ఉంటారు. అతని పక్కన ఉండాల ఉండాలన్నా కూడా చిరాకుగా ఉంటుంది. కారణం లేని భావోద్వేగాలు బీపీ ఎక్కువగా ఉన్నవారికి వస్తూ ఉంటాయి. అందువల్ల బీపీ కంట్రోల్ ఉండాలంటే భావోద్వేగం అనేది మనకు మనముగా తగ్గించుకుంటూ ఎప్పుడూ ఒక నిర్మల భావన కలిగి ఉంటే బీపీ ప్రాబ్లమ్స్ రావు. పిల్లలు పుట్టకపోవడం, తల్లికి కానీ తల్లిదండ్రులకు పిల్లలు కావాలనుకునే తల్లిదండ్రులకు పిట్టలు పిల్లలు పుట్టలేక పుట్టలేదని కలగలేదని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ ఆ తల్లిదండ్రులకు ఒకవేళ పిల్లలు పుడితే వాళ్ళను సాకలేవేమో, వాళ్ళను ఎలా పెంచాలి అంటే ఒక విధమైన భయంతో కూడుకున్నటువంటి భావన కలిగి ఉంటారు. ఎందుకంటే పిల్లలు ఖచ్చితంగా కావాలి అనే స్పష్టత వాళ్ళల్లో ఉండదన్నమాట. అలాంటి తల్లిదండ్రులకు పిల్లలు సామాన్యంగా కలగరు. వాళ్ళ మనసులో పిల్లలు తనకు భారము అన్న భావన కలిగి ఉంటారు. స్త్రీలకైతే మాతృత్వం పట్ల ఒక హేయభావం కలిగి ఉంటారు. ఎందుకంటే పిల్లలు పుడితే తనకు ఒక భారము, ఒక చిరాకు, అందం తగ్గిపోవడం, శరీరం కృషించిపోవడం, ఇలా రకరకాలుగా వాళ్ళు ఏవేవో ఊహించుకుంటూ ఉంటారు. అంటే సంతానం ఖచ్చితంగా కలగాలి అన్న స్పష్టత వాళ్ళల్లో ఉండదు కాబట్టి అలాంటి వాళ్లకు పిల్లలు కలగరన్నమాట. అందువల్ల జీవితం పట్ల ఏదైనా కూడా ఒక స్పష్టత అనేది ముఖ్యం. స్వ స్పష్టత లేకుంటే జీవితంలో ఏది రాదు, కలగదు. చూడండి ఫ్రెండ్స్, మన ఆలోచన విధానాన్ని బట్టి కొన్ని రోగాలు ఈ వీడియోలో తెలుసుకున్నాము. ప్రకృతిలో వేరే విధంగానే కాకుండా మనలో నుంచే మన ఆలోచన పరంగా తీసుకుంటే ఇలా కొన్ని రోగాలు మనకు వస్తూ ఉంటాయి. మరి మన ఆలోచన విధానం మంచిదిగినైతే మనకు ఎలాంటి రోగాలు రావు. మన ఆలోచన విధానం వల్లనే మానసిక రోగాలు, శారీరక రోగాలు వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మన ఆలోచన విధానాన్ని మనం మార్చుకుందాం. ఇలాంటి రోగాల బారిన పడకుండా మనల్ని మనం కాపాడుకుందాం. ఉంటాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.